అందరికీ నమస్తే, welcome to our channel. ఇది గణేష్ నిమజ్జనం, అనంత చతుర్దశి రోజు వ్లాగ్ అనమాట. నా హడావిడి జీవితం ఎలా ఉంటుందో, ప్రొఫెషన్, ఇల్లు, బయట పనులు, వీటన్నిటిని ఎలా మేనేజ్ చేసుకుంటాను, ఆ రోజు ఏమేమి జరిగింది అనేది ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మీ అందరికీ ఒక రిక్వెస్ట్, దీనికి ముందర గోశాలకు సంబంధించినటువంటి వీడియో పెట్టానండి, పితృపక్షాలకు రిలేటెడ్గా. సో తప్పకుండా వీడియో అయితే చూడండి, ఎందుకంటే మీరందరూ ఆల్రెడీ చూసిన వాళ్ళు డొనేషన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు వీడియో చూస్తే కనీసం లాంగ్గా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తే ఆ వీడియో ద్వారా వచ్చేటువంటి మనీనైనా మన ఛానల్ తరపున మళ్ళీ ఇవ్వగలుగుతాం అనేటువంటి ఒక ఆశ. ఒక షేర్ చేస్తే చూడని వాళ్ళు ఎవరైనా కూడా ఒక్క రూపాయి వేసినా, వాళ్ళు ఇంకొక షేర్ చేసినా, ఈ పితృపక్షంలో ఆ మూగజీవి ఆకలి మన ఛానల్ తరపున మొత్తం 8000 గోవులు కాకపోయినా ఒక కనీసం ఒక 100 గోవులైనా అన్నం తినగలిగితే అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి. ఆ తపనతో మాత్రమే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ కామెంట్లో కింద పిన్ చేస్తున్నాను, సో ప్లీజ్ వీడియో అయితే చూడండి. అండ్ ఇది స్టార్టింగ్ మీకు చూపించినటువంటి రైల్వే స్టేషన్ అది ఏంటంటే అమ్మ శుక్రవారం రోజు వెళ్ళిపోయారనమాట విజయనగరము. సో మీ అందరికీ ముందర వీడియోలో కూడా ఇంతకు ముందు వీడియోలో ప్రజెంట్ చేశాను. సో అమ్మకి గ్యాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చాయని, హైదరాబాద్లో అయితే కుదరదు, ఊరికి వెళితే అక్కడే ఒకరికిద్దరు మనుషులు ఉంటారనమాట. సో వాళ్ళ సమక్షంలో చేయించుకుంటుందని కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి అమ్మనైతే శుక్రవారం ట్రైన్ ఎక్కించేశానమాట. నా కళ్ళు అవి చూశారు కదా ఎలా ఉన్నాయో. అసలు రెగ్యులర్గా వీడియోస్ పెడదాము అని అనుకున్నా కూడా అవ్వట్లేదండి. ఒక టైం మెయింటైన్ చేద్దాము అనుకున్నా అవ్వదు. ఎప్పుడూ ఏంటో బిజీ లైఫ్ అనిపిస్తూ ఉంటుంది, హడావుడి హడావుడిగానే అనిపిస్తుంది. నాకేమో మనసులో ఉంటుంది ఒక మంచి టైమింగ్ మెయింటైన్ చేద్దాము, రోజు పెడదాము అని చెప్పేసి. నా దగ్గర కంటెంట్ ఉన్నా ఎడిట్ చేసే టైం ఉండదు. రీసెంట్గా అమ్మ కోసం హాస్పిటల్స్కి వాటికి తిరగడము, కొంచెం ఆలోచన లోపల ఉన్నప్పుడు మనము ఎడిట్ చేయాలన్నా మిగతా పనుల మీద కాన్సన్ట్రేట్ చేయాలన్నా అవ్వదు కదా. సో ప్రిఫరెన్స్ వైజ్గా చూస్తే సరే ఒక రోజు లేట్ అయినా రెండో రోజు పెడదాము అని చెప్పేసి సో వీడియోస్ ఇలా డిలే అయిపోతాయి. ఇంకా ఒకదాని వెంట ఒకటి క్లిప్పింగ్స్ అయితే మీకు అర్థమైపోతున్నాయి కదా. మార్నింగ్ 3 o'clock లేచాను. లేచిన తర్వాత ఇంట్లో పని కంప్లీట్ చేసుకుని దీపారాధన, బయట ముగ్గులు, ఎందుకంటే అనంత చతుర్దశి కదా సాటర్డే రోజున. ఇది నాకు 4వ సంవత్సరం. నేను మర్చిపోతే చాలామంది కామెంట్లో పెట్టారు, చాలా thanks అండి. సో 4th year అనమాట, అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం అనమాట. సాటర్డే పడింది. అదే రోజున నాకు డ్యూటీ పరంగా నిమజ్జనం అవుట్డోర్ ఉంటుందన్నమాట. నాకు ఫ్లెక్సిబుల్గా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఖైరతాబాద్ గణేష్ని ఎంచుకుంటాను. సో మార్నింగ్ 3 o'clockకి లేచిన తర్వాత ఇంటి పని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ మేకప్ అనేది వేసుకోవాలి లైట్గా. వేసుకున్న తర్వాత అట్నుంచి డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇంటి దగ్గర నుంచి 4, 4:15 స్టార్ట్ అయితే ఆఫీస్కి వెళ్ళి మేకప్ వేసుకుని మళ్ళీ 6 బులెటిన్కి మార్నింగ్ లైవ్ ఇవ్వాలి. నేను ఆల్రెడీ లొకేషన్ దగ్గర నుంచి లైవ్ ఇచ్చినప్పుడు కూడా చాలామంది చూశారు, మేము టీవీలో కూడా చూసాం santhoshi అన్నారు. మేబీ ఆ టైంలో కొన్ని వైర్స్ అవి బాగా కట్ అయిపోతాయండి, అండ్ నెట్వర్క్ పరంగా కూడా చాలా డిస్టర్బెన్స్ రావడం వల్ల లైవ్ సరిగ్గా రాలేదు. సో వ్యూస్ అయితే సరిగ్గా రాలేదన్నమాట.
అనుకున్నాను. జనరల్లీ లైవ్ పెడితే చాలామంది వస్తారు, చూస్తూ ఉంటారు. సో మేబీ నెట్వర్క్ ఇష్యూ వల్ల వాయిస్ అది సరిగ్గా రాలేదు, కట్ అవుతూ వచ్చింది. తర్వాత నేను కూడా అబ్జర్వ్ చేశాను. సో ఇలా మార్నింగ్ 6 o'clock బులెటిన్కి లైవ్ లొకేషన్లో మనం ఉండాలి అని అంటే 5:30కి అంతా కూడా మనం అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. కెమెరా అది కెమెరా పర్సన్ సెట్ చేస్తారు, నెట్వర్క్ అది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటారు. సో ఎవ్రీథింగ్ లొకేషను, అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి, ప్రజెంట్ అక్కడ జరుగుతున్నది ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం కోసం మినిమం మీరు టీవీలో చూసేటువంటి న్యూస్కి రిలేటెడ్గా ఉండే ప్రతిదీ కూడా లైవ్ అండి. రికార్డింగ్స్ ఏవి ఉండవు. లైవ్లో అక్కడ జరుగుతున్నది మీకు అలా టీవీలో కొన్ని సెకండ్స్ డిఫరెన్స్తో వచ్చేస్తుంది అనమాట, ప్లే అయిపోతుంది. సో స్వామివారు చూడండి ఎంత బాగున్నారు, విశ్వశాంతి మహాగణపతి అనమాట. సూపర్గా ఉన్నారు. ఎవ్రీ టైం కూడా ఏదో ఒక ఆకర్షణ ఉంటుంది స్వామివారిలో ఆ రూపంలో అయితే మాత్రం. సో ఆ రోజు లైవ్లో కూడా చెప్పాను, లాస్ట్ ఒక 4 ఇయర్స్గా అయితే మాత్రం మట్టి విగ్రహాన్నే తయారు చేస్తున్నారు ఖైరతాబాద్ గణేష్ది. ఆల్మోస్ట్ 100 రోజులకు పైగా కష్టపడి 150 మందికి పైగా ఎంతో శ్రమించి స్వామివారిని తయారు చేస్తూ ఉంటారండి. ఎంత బాగుంటుందో. ఫస్ట్ ఏంటంటే వెల్డింగ్ పనులు అవి కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఆ తర్వాత నెమ్మదిగా మనకి ఎన్టీఆర్ మార్గ్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి సో మనకి హుస్సేన్ సాగర్ దగ్గర క్రేన్ నెంబర్ 4 ఉంటుందన్నమాట. అక్కడికి తీసుకువెళ్ళి నిమజ్జనం చేస్తారు. మీరంతా టీవీలో చూశారు అనుకుంటున్నాను. ఇక్కడ మీకు లైవ్ లొకేషన్లో మా తిప్పలు ఎలా ఉంటాయి చూపిస్తున్నాను అనమాట. మీరు నమ్మరు, మార్నింగ్ ఇక్కడ 5:30కి వచ్చాను అంటే నేను మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ నుంచి రిలీవ్ అయ్యే వరకు కనీసం ఎక్కడ కూర్చోవడానికి కూడా ఉండదండి, అలా నిలబడి ఉండాలన్నమాట. లక్కీలీ ఆ రోజు మార్నింగ్ 9:30 వరకు కూడా పెద్దగా ఎండలేదు. ఎండ కానీ విపరీతంగా ఉందంటే మాత్రం ఇంకా కళ్ళు తిరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. నేను అసలే ముందు శుక్రవారం రోజున వైభవలక్ష్మి వ్రతము, సో నెక్స్ట్ సాటర్డే వెంటనే వ్రతము, ఫుల్గా ఉపవాసం ఉండకపోయినా అంటే మధ్యాహ్నంకి నేను వ్రతం దగ్గరికి వెళితే వదినమ్మ నాకు అన్నం పెట్టేస్తారు. ఆ రోజు ఒక్కసారే భోజనం చేస్తాను. అయినా కూడా ముందు రోజు వైభవలక్ష్మి కోసం రాత్రే తింటానన్నమాట. వెంటనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి ఉండవు. మార్నింగ్ అన్నింటికి వచ్చేస్తాం కదా, 3 o'clockకి, 3:30 4 o'clockకి ఇంట్లోంచి బయలుదేరాను అంటే ఏం తింటాను చెప్పండి. ఇంకా చుట్టుపక్కల స్టాల్స్ కానీ ఏవి ఉండవండి. మేము ఒకసారి అవుట్డోర్లోకి వెళ్ళామంటే, నేనన్నా anchor ని అంటే ఎప్పుడో అకేషనల్లీ మమ్మల్ని బయటకు పంపిస్తారు, ఇలాంటి వాటిని కవర్ చేసుకొస్తే కొంచెం స్పెషల్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆర్గనైజేషన్స్, న్యూస్ ఛానల్స్ మేనేజ్మెంట్ అనేది బయటకు పంపిస్తారు. మా ఛానల్లో అయితే యాంకర్స్ని బయటకు పంపించడం చాలా తక్కువ అనమాట. జనరల్లీ మీరు మిగతా ఛానల్స్ పెద్ద పెద్దవి చూస్తే TV9 అలాంటివి యాంకర్స్ బయట రిపోర్టింగ్కి ఖచ్చితంగా వెళుతూ ఉంటారనమాట. సో మాకైతే చాలా తక్కువ TV5. So మేమన్నా అప్పుడప్పుడు వెళ్తాము, అప్పుడే చాలా స్ట్రగుల్ అనిపిస్తుంది. కానీ రిపోర్టింగ్ పర్పస్లో ఇదే పని బయట కెమెరా పర్సన్స్ ఉంటారు చూడండి, పాపం వాళ్ళు సీజన్తో సంబంధం లేకుండా, ఎండతో వానతో సంబంధం లేకుండా అలాగ బయట ఉండాల్సిందేనండి గంటలు గంటలు. ఇప్పుడు నేను 10:30 వరకు మాత్రమే లొకేషన్లో ఉండి 10 బులెటిన్ లాస్ట్ లైవ్ ఇచ్చేసి అక్కడి నుంచి రిలీవ్ అయిపోతానమాట. కానీ అదే టైమింగ్కి నాతో పాటు మార్నింగ్ 5 o'clock వచ్చినటువంటి కెమెరా పర్సన్ మళ్ళీ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఏమైంది అనేది కూడా చూసుకొని, ఇంకా బరువు చేతిలో ఉంటుంది, వాటన్నిటిని అలాగే మోసుకుంటూ ఎప్పటికప్పుడు లైవ్ అనేది కంటిన్యూస్గా ఇవ్వాలన్నమాట. చూడండి అక్కడ బండి మీద కూడా ఇందాక వెళ్తున్నప్పుడు విజువల్ చూసారు కదా మీరు, అంత కష్టపడితేనండి బయట కెమెరా పర్సన్ రిపోర్టర్ కష్టపడి ఆ ఫీడ్ అంతా కూడా ఇండోర్లో అంటే లోపల సంస్థ లోపల ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళు దానికి ఒక స్క్రిప్ట్ అనేది అందించి దాన్ని anchor చదివితే మీరు టీవీలో చూసేటువంటి న్యూస్ రూపంలో బయటకు వస్తుందన్నమాట. దీని వెనుక శాలరీస్ ఏమీ ఓ లక్షల్లో ఉండవు, చాలా బయట ఎంతైతే మినిమల్గా ఉంటుందో అవే జీతాలు ఉంటాయి. కానీ ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి కష్టం, ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి వృత్తి. కష్టం లేనిదే ఏది కూడా బయటకు రాదనమాట. ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, శ్రమ ఉంటుంది, ఇవన్నీ కలగలిస్తేనే ఒక బెస్ట్ అవుట్పుట్గా బయటకు వస్తుందన్నమాట. నా వరకు మీరు తీసుకున్నా చూస్తున్నారు కదా, మీకు ఒక వీడియో అందించడం కోసం అని చెప్పేసి ఒక కంటెంట్ అందించాలి, ఇలా నా వర్క్ స్టైల్ ఉంటుంది, ఇలా నా లైఫ్ స్టైల్ ఉంటుంది, ఇలా నా సంసారం సాగుతుంది అని చెప్పడం కోసమైనా ప్రతిదీ అవతల నా ఆఫీస్ని మేనేజ్ చేసుకుంటూ ఇవతల మళ్ళీ కనపడ్డ ప్రతి విజువల్ని కూడా నా మొబైల్లో బంధిస్తూ వీటన్నిటినీ కూడా ఒక ఎడిటింగ్ రూపంలో దాని అంతటినీ చేసుకొని ఒక అవుట్పుట్ రూపంలో మీకు బయటకు తీసుకొస్తేనే ఇలా చక్కగా మీకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది వస్తుందన్నమాట. మీరు చూసేటువంటి జస్ట్ ఒక 20 minutes 15 minutes video వెనుక ఒక రోజు కష్టం ఉంటుందన్నమాట. అది ఒక్కోసారి విపరీతమైనటువంటి శ్రమతో కూడుకున్నది కూడా ఉంటుంది. సో అందుకే ఎవరైనా యూట్యూబ్లో మనం చూసిన తర్వాత ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, నచ్చితే ప్లీజ్ ఎంకరేజ్ చేయండి అని అడిగేది ఇదన్నమాట. అలా నా అవుట్డోర్ షూట్ ఖైరతాబాద్ గణనాథుడిని చూశారు కదా, కొన్ని కొన్ని మలుపుల దగ్గర అయితే BSNL office దగ్గర హైదరాబాద్లో, సో ఎన్టీఆర్ మార్గుకు వచ్చేటప్పుడు ఆయన ఉండేటువంటి లేను టర్న్ తీసుకునేటప్పుడు ఎంత బాగుంటారో, ఆకాశాన్ని తాకుతున్నారా స్వామి అని అనిపిస్తుంది అనమాట. నాకైతే పర్సనల్లీ చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. నేను ఆఫీస్లో కూడా ఆధ్యాత్మికంగానే గడుపుతూ ఉంటాను, అండ్ నా ప్రొఫెషన్ వైజ్ ఆధ్యాత్మికంగానే ఉంటాను, అండ్ మళ్ళీ నేను ఎంచుకునేటువంటి ఛానల్ వైజ్గా కావచ్చు, నేను ఎంచుకున్నటువంటి నాకు ఇష్టమైన యూట్యూబ్ కావచ్చు, ఆధ్యాత్మికంగానే ఎంచుకుంటూ ఉండడము, నిత్య దైవనామస్మరణలో గడపడం నాకు చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందన్నమాట. ఇదే ఎప్పటికప్పుడు మీతో పంచుకుంటూ ఉంటాను. సో లాస్ట్ ఒక 3 ఇయర్స్గా చూస్తున్న మన ఫాలోవర్స్కి అయితే స్పెషల్గా చెప్పక్కర్లేదు. శ్రీ చాముండేశ్వరి గురుదత్త పీఠం అన్నయ్యగా నేను భావించేటువంటి గురుదేవులుగా బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి శ్రీ కొడకండ్ల శ్రీరామ్ శరణ్ శర్మ గురూజీ అన్నమాట. ఫస్ట్ అయితే మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తానండి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో 20-30 మందికి పైగా మెసేజ్ పెట్టారు నాకు.
మేము వస్తామండి ఈ సంవత్సరం, మేము కూడా పాల్గొంటాం santhoshi, ప్లీజ్ మాకు లొకేషన్ ఇవ్వండి, అడ్రస్ ఇవ్వండి అని చెప్పేసి. సో దయచేసి అర్థం చేసుకోండి, గురువుగారు ఒక పెద్ద టెంపుల్ కడుతున్నారు. మనకి సిద్దిపేట దగ్గర దొమ్మాట దగ్గర దక్షిణ కాశీ శ్రీ కైలాసేశ్వర స్వామివారి దేవాలయం అని చెప్పేసి ఆనందవల్లి సహితంగా చాలా పెద్ద టెంపుల్ కడుతున్నారు. ఆ నిర్మాణ పనుల్లో లాస్ట్ ఒక 2 ఇయర్స్గా మునకలై ఉన్నారు. ఇంకొక 1 ఇయర్లో టెంపుల్ అనేది కంప్లీట్ చేయాలి అనేటువంటి టార్గెట్లో ఉన్నారనమాట. సో దానికోసం నిరంతరంగా అహోరాత్రులు నిద్ర లేకుండా ఆయన శ్రమిస్తూ ఉన్నారు. ఒక టెంపుల్ కట్టాలంటే ఎంత పెద్ద విషయం, అందులోనూ తరతరాల పాటు నిలిచిపోవాలి అనేటువంటి తపనలో ఆయన నిరంతరం శ్రమిస్తున్నారు. ఆర్థికంగా ఎంత పుంజుకుంటే దానికోసం మనం పెట్టాల్సి వస్తుంది చెప్పండి. తను అనుకున్నటువంటి దీనికి ఎవరైనా ఒక్క పెద్దవాళ్ళు ముందుకొచ్చినా టెంపుల్ అయిపోతుంది, అలా కాదు. సో వారేంటంటే భక్తుల భాగస్వామ్యంతోనే ఇది ముందుకు వెళ్ళాలి, తన కష్టంతోనే ఈ టెంపుల్ కట్టాలి అనేటువంటి ఒక పెద్ద దైవ సంకల్పం అన్నమాట. సో దానివల్ల ఏంటంటే అందరినీ ఇందులో చేర్చడం కుదరట్లేదు. పీఠం ఉండేది కొంచెం చాలా లిమిటెడ్గా గత 10 ఏళ్ళుగా 15 ఏళ్ళుగా ఎవరైతే పీఠంకి రెగ్యులర్గా వస్తారో వాళ్ళు మాత్రమే ఈ వ్రతం దగ్గరికి వచ్చి వ్రతంలో కూర్చుంటూ ఉంటారనమాట. నేను కూడా తెలుసుకొని లాస్ట్ 3 ఏళ్లుగానే వస్తూ ఉన్నానన్నమాట. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది వాళ్ళకే ఇవ్వాల్సి వస్తుంది. మనం ఇంకా పెంచుకుంటూ పోయామనుకోండి, పాపం అమ్మే అసలు ఆ రోజు రాత్రి కూడా నిద్రపోరనమాట. తను ఎంతమంది 200 మంది వచ్చినా 300 మంది వచ్చినా పెరుగుతున్న సంఖ్యకు అనుగుణంగా అన్నపూర్ణాదేవిలాగా ఆవిడే తన స్వయంగా చేతులతో వండుతారు. ఈ డెకరేషన్స్ అయినా కావలసిన వస్తువులైనా ప్రతిదీ ఇక్కడ కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా సరళమ్మ గారే, అంటే గురువుగారి సతీమణి, ఆవిడే దగ్గరుండి చూసుకుంటారనమాట. అండ్ తను నార్మల్ వ్యక్తి కాదండి, చిన్న వ్రతమా పెద్ద వ్రతమా అని కాదు, ప్రతి ఆధ్యాత్మిక పర్వదినాన్ని ఉపవాసాదులతో దీక్షలతో పాటిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే తన కుటుంబం బాగుండాలి అని మాత్రమే కాదు, పీఠానికి వచ్చి దర్శనం చేసుకునేవారు తీసుకున్నటువంటి దైవ సంకల్పము ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా ముందుకు వెళ్ళాలి అనేటువంటి తపన, భగవంతుడు ఏదైతే మనకు పర్వదినాలు పెట్టారో వాటిని వినియోగించుకోవాలి అనేటువంటి తపనతో తను ఎప్పుడూ ఆధ్యాత్మికంగానే గడుపుతూ ఉంటారనమాట. మరి అలాంటి చోటకి మీ అందరికీ రావాలని ఉంది అని నాకు తెలుసు. తొందరలోనే టెంపుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా త్వరలోనే ఆ టెంపుల్ నిర్మాణం ఎంతవరకు వచ్చింది అనే వీడియో కూడా ప్రజెంట్ చేస్తానండి. బట్ నాకు అవ్వట్లేదు, స్వామివారు నాకు ఎందుకో పిలుపునివ్వట్లేదు అక్కడికి రావడానికి కైలాసేశ్వరుడు. ప్రస్తుతం అయితే గురువుగారు ప్రతి మండే కూడా అక్కడికి వెళ్ళి అభిషేకం చేసుకుని వస్తూ ఉన్నారనమాట. నిర్మాణం అది ఎప్పటికప్పుడు గమనించుకుంటూ వస్తున్నారనమాట. సో వెళ్ళాలి, అప్పుడు నేను మీకు చూపిస్తాను. సో మేబీ ఒక్క 1 ఇయర్లో నేను ఆ అడ్రస్ అవి ఇచ్చిన తర్వాత భగవంతుడు ఇలాగే కటాక్షించి ఎవ్రీ ఇయర్ మా అన్నయ్య గురువుగారి ఆధ్వర్యంలోనే వ్రతం చేసుకునేటువంటి ఆ పద్మనాభుడు నాకు గనక అదృష్టాన్ని ప్రసాదిస్తే మాత్రం సో టెంపుల్లో సామూహికంగా వేలు వందల మంది సమక్షంలో నిర్వహిస్తారు, ఇంతకన్నా అంగరంగ వైభవంగా స్వామివారి ఆశీర్వాదంతో. అప్పుడు మీకు నేను డీటెయిల్స్ ఇస్తాను. సో ప్రజెంట్ అయితే ప్లీజ్ అర్థం చేసుకోండి, నేను ఎవ్వరికీ ఎలాంటి వివరాలు ఇవ్వలేనండి. ఇప్పటికే ఈ ఇయర్ తీసుకుంటేనే లాస్ట్ ఇయర్ కన్నా డబల్ వచ్చారనమాట భక్తుల సంఖ్య. సో ఇంతకన్నా డబల్ డబల్ పెరుగుతూనే ఉన్నారు. దానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా ఏర్పాట్లు చేసుకోవాలంటే మీరే అర్థం చేసుకోండి. ఇవాళ శనివారం, శనివారం అయిన వెంటనే ఆదివారం గ్రహణం. ఈ ఏర్పాట్లన్నీ తీయాలి. వాళ్ళు ఉపవాసంలో ఉంటారు, వాళ్ళు గణపతిని పెడతారు ఇంట్లో ఒక పెద్ద విగ్రహాన్ని, ఆయన నిమజ్జనం చూసుకోవాలి, వీటన్నిటినీ తీయాలి. మళ్ళీ ఎంత పెద్ద పని ఉంటుంది. సో దీనివల్ల మాత్రమే గురువుగారి పర్మిషన్ తీసుకొని కావచ్చు, లేదా గురువుగారి అనుమతి తీసుకోవడం కావచ్చు, ఇవేవి నేను చెయ్యలేకపోయాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఒక 1 ఇయర్లో మీలో ఎవరికైనా చూడాలనిపిస్తే తప్పకుండా టెంపుల్ అడ్రస్ ఇస్తాను, అక్కడికి రండి. అనఘాష్టమి వ్రతాలైనా, పద్మనాభుడి వ్రతాలైనా, స్వామివారి అభిషేకాలైనా, సో ఖచ్చితంగా అందులో పెట్టాలనే గురువుగారి ప్లాన్. మరి భగవంతుడి నిర్ణయం ఎలా ఉందో ఖచ్చితంగా మీరు అప్పుడైతే రావచ్చు. అప్పటి వరకు పీఠం తరపున నేను అటెండ్ అయ్యే ప్రతి కార్యక్రమాన్ని మన ఛానల్ ద్వారా చూపిస్తాను. సో మీకేమన్నా తెలుసుకోవాలి అని అనుకున్నా నాకు కామెంట్ రూపంలో పెడితే గురువుగారికి అందిస్తాను. కాబట్టి దయచేసి సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటూ చూస్తున్నారుగా స్వామివారి అలంకారం ఎంత అద్భుతంగా ఉందో, ఇది మాటల్లో మనం అసలు చెప్పలేము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే అనంత పద్మనాభ స్వామి వ్రతం అంటారనమాట. భాద్రపద మాసంలో మనకి చతుర్దశి తిథి నాడు, అంటే ఫస్ట్ వచ్చే 15 డేస్లో చతుర్దశి ఉంటుంది కదండి. అంటే మీకు బాగా అర్థం అవ్వాలంటే, గుడ్డిగా గుర్తుపెట్టుకోవాలంటే మనకి గణపతి నవరాత్రులు అయిపోయినటువంటి 10వ రోజునే పడుతుందనమాట. ఆ రోజున అనంత చతుర్దశి అని చెప్పి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ తాను అనంతుడినై ఉన్నాను అని చెప్పి ఈ 14 లోకాల్ని పాలించేటువంటి పరమాత్ముడిగా ఉన్నాను, తనను అనంతుడిగా ఈ రోజున ఎవరైతే ఆరాధన చేస్తారో, 14 ఏళ్ల పాటు ఎవరైతే ఆయన్ను భక్తి ప్రపత్తులతో కొలుస్తారో వాళ్ళు కోరుకున్న ప్రతి కామ్యాన్ని నెరవేరుస్తాను అని చెప్పి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే అభయం ఇచ్చినటువంటి వ్రతం అన్నమాట. ఇక్కడ మీరు చూసేదంతా అదే, 14 రకాల పళ్ళు, 14 రకాల పుష్పాలు, అంటే అవకాశం ఉన్నంతలో 14 పోగులతో 14 ముడులు వేసి కథను చదువుతూ చేతికి ఒక ఎర్రని దారాన్ని కట్టుకోవాలి. అలాగే ఆ రోజు పూజ చేసేటప్పుడు కూడా ఎర్రని వస్త్రాల్ని ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకే మీకు ఇక్కడ చూడండి అసలు ప్రాంగణం అంతా కూడా ఎంత ఎర్రగా మారిపోయిందో. మీరు last year, before last year videos ఎంతమంది ఫాలో అయ్యారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. మీరు గమనిస్తే పీఠంలో పైన ఇంటి లోపలే చేసేవారనమాట. కానీ భక్తుల రద్దీ ఎక్కువగా వస్తోంది, సంఖ్య పెరుగుతోంది అని చెప్పేసి ఈసారి కిందనే ఆఫీస్ ముందరే, అంటే బిల్డింగ్ ప్రాంగణంలోనే అలంకారం అది చేసి పెట్టారనమాట. నాకు ఈ తోరం కట్టేటప్పుడు వచ్చే వైబ్స్ ఇంకా మొత్తం ఇయర్ అంతా కూడా అనమాట ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఎందుకంటే నా చేతికి ఆ ఎర్రని దారాన్ని చూస్తున్నంతసేపు అనంత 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 వాసుదేవ వాసుదేవ అనేటువంటి నామస్మరణ నిత్యం గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ ఇయర్ నేను ఈ వీడియో ప్రజెంట్ చేసేటప్పుడు మీకు అవకాశం లేకపోతే గనక తోరాన్ని తీసి పూజగదిలోనో ఎక్కడో భద్రపరిచేసుకోండి అని చెప్పానండి. మీలో ఎవరైనా ఇప్పుడు ఈ క్షణం చూస్తే చెప్తున్నానండి, ఒకవేళ పూజగదిలో భద్రపరిచేసి ఉంటే తీసేసి చేతికి కట్టేసుకోండి.
ఎందుకంటే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతానికి సంబంధించి ఉండేటువంటి తోరము నిత్యం మన చేతికుంటే చాలా మంచిది. మనంతట మనమైతే చేతికి ఆ తోరాన్ని తీయకూడదనమాట. అనుకోకుండా అది తెగిపోవడము, లేకపోతే లూజ్ అయిపోవడము, పడిపోవడము లాంటివి జరిగితే మనం ఏం చేయలేం. కానీ మనంతట మనం ఆ తోరాన్ని తీయకూడదు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వ్రతం చేసుకున్న తర్వాత కొత్త తోరం ప్రిపేర్ చేసుకున్నాక పాత తోరాన్ని విసర్జించి ఆ తర్వాత మళ్ళీ కొత్త తోరాన్ని కట్టుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు మన ప్రమేయం తోరం తీయడంలో ఉండకూడదనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ పాతది ఏదైతే దారం ఉంటుందో దాన్ని ఎక్కడైనా ప్రవహించే నదిలో కలపచ్చు. మెడలో ఒకటి వేసుకుంటాం. అంటే ఇక్కడ నేను పీఠంకి వచ్చినప్పుడు మెడలో కూడా ఒక దండలాగా గురువుగారు వేస్తూ ఉంటారనమాట. సో అక్కడ వ్రతంలో పెడతారు, దాన్ని మాత్రం దాచుకుంటూ ఉంటాం. మీరైతే మాత్రం తోరాన్ని దాచుకోండి, లేదంటే విసర్జించవచ్చు అనమాట. ఇలా 14 ఏళ్ళు కౌంట్ చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది ఏంటంటే 14 years complete అయ్యి కొంతమంది ఉద్యాపన కూడా చేసుకున్నారు. ఆ సమాచారం కూడా మీకు ఇక్కడ పెడుతున్నానండి, మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు చూసేది ఏంటంటే లడ్డు వేలం చెప్పాను కదా, గణపతిని కూడా పెట్టారు అని చెప్పేసి అది బయట పెట్టారనమాట. నేను ఎందుకో మర్చిపోయాను ఆ విజువల్ తీయడము. గణపతి నవరాత్రులు కూడా జరుగుతాయండి పీఠంలో, చాలా బాగా వదినమ్మ చేస్తూ ఉంటారనమాట. సో ఈసారి లడ్డు అయితే మాత్రం లడ్డు వేలం పాట పాడి వచ్చేటువంటిది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలకే, పీఠంలో జరిగేటువంటి క్రతువులకే వినియోగిస్తూ ఉంటారనమాట. ఒక లడ్డు వచ్చేసి 1,10,000 వరకు వెళ్ళింది, ఒక లడ్డు వచ్చేసి 1,01,000 వరకు వెళ్ళిందనమాట. అలా 2 లడ్డూలు వేలంపాట పెట్టారు. సో వాళ్ళు లాస్ట్ ఇయర్ ఖచ్చితంగా స్వామివారికి సంబంధించినటువంటి లడ్డు వేలంపాట అయితే చాలామంది ఇష్టపడి వాళ్ళ లైఫ్లో చూసినటువంటి అభివృద్ధిని చూసే ఖచ్చితంగా వాళ్లే మళ్ళీ పాడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అది వాళ్లకు ఉండేటువంటి స్తోమతను బట్టి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న రెడ్ అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్లో ఉన్నారు కదా పార్వతీ గారు ఆవిడ. సో ఆవిడికి 14 years complete అయిపోయింది anantha padmanabha vrat. ఇలా కంప్లీట్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే, వదినమ్మ కూడా చెప్తారు వినండి, కానీ నేను చెప్తున్నాను, ఇలా ఎవరైతే గురు స్థానంలో ఉంటారో బ్రహ్మస్థానంలో ఆ దంపతులకు చక్కగా బట్టలు పెట్టి అందులో ఒక వెండి పద్మనాభ స్వామి వారి విగ్రహాన్ని పెట్టి, మనకేంటంటే అంటే మనకుండే స్తోమత అవకాశాల్ని బట్టి అనమాట. 14 రకాల పళ్ళు, 14 రకాల పిండి వంటలు, వీటన్నిటినీ కూడా ఒకరికి దానం చేస్తామన్నమాట. 14 మందికి దంపతులకు భోజనం పెట్టుకుంటే మంచిదన్నమాట. అలా ఈ వ్రతాన్ని ముగిస్తారనమాట. ఇక్కడ ఆవిడ గురు పాదుకా పూజ చేసి అదే చేస్తున్నారు ఉద్యాపన.
ఇప్పుడు వాళ్ళు 14 ఏళ్ళు ఎలా చేశారు?
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి చేసుకున్నారు.
ఆ!
14వ సంవత్సరం ఉద్యాపన చేసి మళ్ళీ చెయ్యొచ్చు.
ఆ!
మళ్ళీ తర్వాత చేయాలనుకుంటే చేసుకోవచ్చు.
ఉద్యాపన అంటే ఏం చేశారు ఆవిడ?
14 వాయనం ఇవ్వాలి భక్షాలు, 14 రకాల స్వీట్స్, వెండి అనంత పద్మనాభ స్వామి విగ్రహము, బట్టలు పెట్టి సుమంగళికి సంబంధించిన గాజులు, పసుపు కుంకుమ ఇవన్నీ ఇచ్చి బట్టలు, పట్టు వస్త్రాలు పెట్టి 14 మందికి పెట్టొచ్చు ఉన్న వాళ్ళైతే, లేని వాళ్ళు ఒక బ్రాహ్మణులకైనా దంపతులకు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. పసుపు, కుంకుమ. ఆ! తాంబూలం. హ్మ్. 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 అక్కడితో అయిపోతుందా?
మళ్ళీ కావాలనుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు.
కావాలంటే కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకే.
కానీ ఒకసారి ఉద్యాపన కంపల్సరీ చేయాలి. అది చేయడం అందరికీ రాదు.
అదే అదే.
14 సంవత్సరాలు అవ్వడం అంటే ఆడపడుచు పట్టుకొని 3 సంవత్సరాలు అయింది అవ్వలేదు.
అవును, మామూలు విషయం. <laughs>
అది అదృష్టం ఉంటేనే అవుతుంది. అది
ఓ, ఇది నన్ను నాలుగో ఇయర్.
మాది 2 14 అవుతుంది, ఒకటి కాదు.
అవును అవును. <laughs>
22 ఇయర్స్ అయింది. ఇప్పుడు ఇంకొక 6 ఇయర్స్ అయితే నేను చేస్తాను ఉద్యాపన.
సరే వదినమ్మ, <laughs> Thank you. ఇదిగో మొత్తం తనే వండుతారనమాట. రాత్రంతా నిద్ర కూడా పోరు ఇవి వండడం కోసం. ఇదిగో చూడండి, ఇవన్నీ వెరైటీస్ మొత్తం. అలా అందరూ తింటారనమాట. ఈసారి చాలామంది భక్తులు పెరిగారు, సో అందుకే ఇంకా ఇక్కడ పెట్టారనమాట. లేకపోతే అక్కడ వరండాలో తినేవారు, పైన పీఠంలో అందరూ అన్నం తినేవారు.
చూశారు కదా, తన చేతులతో 14 రకాల వంటలు వండుతారండి బాబు. కర్రీస్, పచ్చళ్ళు, సాంబారు, పప్పు, ఒకటా రెండా. నేను తిన్నవి కూడా ఆ రుచి నాకు గుర్తుండిపోతుంది తప్ప తిన్న ప్రతిదీ లెక్క పెట్టడం అయితే మర్చిపోతానన్నమాట. నేను లెక్క పెట్టడమే మర్చిపోతానంటే ఇంకా మీరు చూడండి, తను రాత్రంతా నిద్రపోరు అసలు. మార్నింగ్ 3 o'clockకి వంటలు మొదలు పెడితే 11కంతా కూడా అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. పీఠం దగ్గర పనులు చూసుకుంటూ ఉండాలి, వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉండాలి. వీటన్నిటినీ కూడా మేనేజ్ చేసుకోవడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదనమాట. అన్నీ అమ్మే దగ్గరుండి చూసుకుంటారు. నాకైతే ఇలాంటి స్త్రీమూర్తులు ఇప్పటికీ కూడా ఈ భారతావనిలో, ఈ భూమి మీద ఇటువంటి పుణ్యమూర్తులు, పతివ్రతలు, మహానుభావులు ఉండబట్టేనేమో మన హిందూ ధార్మికత కావచ్చు, మన ఆధ్యాత్మికత కావచ్చు ఇంకా నిలబడి ఉందేమో అని అనిపిస్తుందండి. అంతటి అద్భుతం అన్నమాట. అమ్మ అనఘాష్టమి వ్రతం చేస్తారండి. ఆవిడ చేతులతో అనఘాష్టమి వ్రతం మీద పెట్టినటువంటి ఆ కలశం మీద ఉండేటువంటి కాయలు, కొబ్బరికాయలు కొంతమందికి ఇస్తారు. ఆవిడ చేత్తో ఇచ్చిన ప్రతి ఒక్కరూ సంతానం అంటే సంతానం, సౌభాగ్యం అంటే సౌభాగ్యం, కావలసినటువంటి కోరికలంటే కోరికలు దత్తుడి ఆశీర్వాదంతో ఇస్తూ ఉంటారనమాట. గురువుగారు చెప్తూ ఉంటే ఒళ్ళు పులకించిపోతూ ఉంటుందన్నమాట. అంతటి అద్భుత ఫలితాలు చూస్తూ ఉంటారు. మరి అంతటి నిరంతరం దైవనామస్మరణలో దైవాన్నే నమ్ముకొని ఉండే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. సో ఖచ్చితంగా అన్నదానం అయితే చేస్తారనమాట. ఇంకా చూసారుగా అక్కడ వ్రతం అది కంప్లీట్ చేసేసుకొని మార్నింగ్ 3 o'clockకి, ముందు రోజు ఫ్రైడే కూడా అసలు సరిగ్గా నిద్ర లేదు, తిండి లేదు. పొద్దున్న 3కి లేస్తాను అని అంటే రాత్రి పడుకునేసరికి 11 అయినా కనీసం 2-3 గంటలు కూడా నిద్ర ఉండదన్నమాట. సో అప్పుడప్పుడు ఇలా జరుగుతాయి, ఎవ్రీ టైం ఇలాగే జరుగుతుందని చెప్పనండి. అప్పుడప్పుడు నా ప్రొఫెషన్ వైజ్ నాకుండే బిజీ షెడ్యూల్స్ ఇలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. చూసారుగా, మార్నింగ్ 3 o'clock లేస్తే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లడికి చూపించాలి కదా. ఎంతసేపు నా ప్రొఫెషను నా ఆనందాలను చూసుకుంటే వాణ్ణి పూజ దగ్గరికి తీసుకువెళ్తాను. కానీ మాకు హైదరాబాద్లో ఇది ఒక పెద్ద పండుగ అనమాట నిమజ్జనం అనేది. ట్యాంక్ బండ్ పరిసరాల్లో చూడండి, రాత్రి మీకు ఇప్పుడు చూపిస్తున్న విజువల్ 9 గంటలకు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంట్లో ఉండేటువంటి దీపారాధన ఇవన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ రిఫ్రెష్ అయిపోయి, సో గిన్నెలు ఇవి అవి ఉంటాయి కదా, వాటన్నిటిని తోమేసుకొని మళ్ళీ ఇల్లంతా ఒకసారి చక్కబెట్టేసుకొని 8 గంటలకు ఇంట్లోంచి బయలుదేరాను అనమాట. నేను, మా వాడు, మా ఆడపడుచు బిడ్డ అనమాట. సో ముగ్గురం కలిసి బయలుదేరితే 9 గంటలకి చూస్తున్న జనం అనమాట మీరు. అబ్బా, విభిన్నమైనటువంటి వినాయకులు. అసలు ఆ రోజంతా స్ట్రెస్ ఎక్కడ మర్చిపోతాను తెలుసా అండి. ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని వస్తున్న ఒక్కొక్క రూపాన్ని ఆస్వాదిస్తూ ఉంటే ఇంకా స్ట్రెస్ అంతా పోయినట్టు ఉంటుందన్నమాట. ఏమీ గుర్తురాదు, మనం ఏదో కష్టపడిపోతున్నాం, మన లైఫ్ ఏదో స్ట్రెస్ఫుల్గా నడుస్తోంది, మన లైఫ్లో ఓ తెగ కష్టపడిపోతున్నాం, ఓ ఇబ్బందులు పడిపోతున్నాం, నా జీవితం అంతా ఇబ్బందులే కష్టాలే అని ఏవేవో ఆలోచనలు నెగిటివ్గా ఒక్కోసారి వచ్చినా కూడానండి. సో ఇలాంటివి ఎప్పుడైతే మనం అనుభవిస్తామో, ఇలాంటి దృశ్యాలు ఎప్పుడైతే చూస్తామో, ఆ విభిన్న రూపాల్లో ఉండే స్వామివారిని చూసిన తర్వాత అక్కడే అన్నీ ఆయన పాదాల దగ్గర వదిలేసి మళ్ళీ రిలాక్స్డ్గా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా సండే నాకు వీక్ ఆఫే కాబట్టి రాత్రి 10, 10:30 వరకు అక్కడే అనమాట గడిపాను. మ్యాక్సిమం ఈసారి అంటే ఎప్పుడు 10కే వచ్చేసేదాన్ని, కానీ విపరీతమైన క్రౌడ్ ఉందండి. అడుగులో కూడా అడుగు వేసి వెళ్ళే పరిస్థితి లేదనమాట. ఇంకా బాబు కోసం అయితే పాపం వాడి సరదా కదా, చెప్పాను కదా హైదరాబాద్లో మాకు ఇది పెద్ద పండగ. నాకెంత టైర్డ్నెస్ ఉన్నా, నా ప్రొఫెషనల్ వైజు నా పర్సనల్ వైజు ఎంత బిజీగా ఉన్నా వాడి కోసం చదువు పరంగా అయినా ఆనందం పరంగా అయినా ఖచ్చితంగా స్పెండ్ చేస్తానండి. పర్సనల్గా నాకు కూడా నేను అక్కడ ఒకటే వినాయకుడిని చూడగలుగుతా నేను వెళ్ళిన డ్యూటీ పరంగా. సో ఇక్కడికి వస్తే మిగతా అందరినీ చూడగలుగుతాము, ఆ గణేశుణ్ణి 9 రోజుల పాటు ఎంత చక్కగా పూజలు అందుకున్నావయ్యా అని చూడగలుగుతాము, వీళ్ళందరి ఆనంద కేళి చూడగలుగుతాము. కొన్ని కొన్ని మనసుకు బాధగా అనిపిస్తాయి, వాళ్ళు వేసే డ్యాన్స్లు, తాగి వస్తారు, ఇష్టం వచ్చినట్టు గెంతుతారు, ఇవన్నీ మనసు కనిపించినా ఇంకదంతా నెగిటివిటీ మన మైండ్కి తీసుకోకూడదు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించేస్తారు. భక్తి ప్రపత్తులతో చేసేవాళ్ళు ఒక ఫలితాన్ని పొందుతారు, ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు వాళ్ళకు తగినటువంటిది వాళ్ళు అనుభవిస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి ఆ సరదాగా తీసుకునేది భగవంతుడు వాళ్ళది వాళ్ళకి ఇచ్చేస్తాడనమాట, ఎవరికి కావాల్సింది వాళ్ళు. కానీ ఈ స్వామివారి రూపాన్ని, అక్కడ జరిగే ఆనంద కేళి, మొత్తం సమాజం అంతా ఒక దగ్గరే ఉన్నట్టు అన్ని రకాల వాళ్ళు ఒకే దగ్గరకు వచ్చి మన ఐక్యతను చాటేటువంటి ఆ సందర్భం ఉంటుంది చూడండి, అది చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే న్యూట్రల్ లైట్స్.
ఈ టైంలో అందరూ ఒక దగ్గరకు వచ్చి ఒకరు ఒకరు ముఖాలు చూసుకొని ఇంతమంది ఉన్నాము అనే ఐక్యత చూసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇది సండే చూపిస్తున్నాను. రాత్రి జపం చేసుకున్నాను అనమాట నేను. 2 గంటలకు కంప్లీట్ అయింది. సో ఇప్పుడు స్నానంకి వెళ్తున్నాను అనమాట. ఇంకా స్నానం చేసుకుని 2:30కి పడుకున్నాను. నేనైతే గ్రహణం రోజు రామకోట రాసుకున్నాను, లలితా సహస్ర పారాయణ చేసుకున్నాను. కరెక్ట్గా పట్టు ఉండేటప్పుడు చంద్రగ్రహణం టైంలో నా మంత్ర జపం చేసుకున్నాను అనమాట. ఇలా ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులకు సంబంధించినటువంటి వ్లాగ్ ఇది. బాయ్ బాయ్, నమస్తే.